ప్రతిరోజు వీలైనంత ఎక్కువ సమయం ఒంటరిగా నిశ్శబ్దమైన మరియు పరిశుద్ధమైన ఏకాంత స్థలంలో కూర్చొని ధ్యానం చేయాలి. ధ్యాన పద్ధతి 1, నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యాన పద్ధతి. ఈ పద్ధతి భగవద్గీతలో వివరించబడింది. ఈ పద్ధతిలో మనసుతో ఆలోచించి చేసే అత్యవసర ప్రాపంచిక పనులు ఉంటే తప్ప 2 అక్షరాల రామనామాన్ని లేదా ఓంకారాన్ని పదే పదే మనసులో అనుకోవాలి, అంటే జపించాలి. గుడికి వెళ్తున్నప్పుడు మరియు గుడిలో ఉన్నప్పుడు మరియు గుడి నుండి వస్తూ ఉన్నప్పుడు కూడా ఈ నామస్మరణ జరుగుతూనే ఉండాలి. అందువలన ఇతర నెగటివ్ ఆలోచనల మీదికి ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాస మళ్లకుండా ఉంటుంది. అదే సమయంలో గుడిలో ఉన్నంతసేపు దైవరూప స్మరణ సాధన చేయాలి. చాలా కాలం సాధన తర్వాత అలా నామస్మరణ చేయడం దానంతటదే జరిగిపోతూనే ఉంటుంది. రూపస్మరణ అంటే నామజపం చేస్తూనే దేవుడి రూపాన్ని మనసులో ఊహించుకోవడం చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు నామం ప్లస్ రూపం రెండూ కలిసిపోయి అనుకోకుండానే రూపం నిరంతరంగా కనబడడం, దానితో పాటు నామం అనడం జరుగుతుంది. అదొక సంపూర్ణ ధ్యాస మళ్లించు పద్ధతి. ఈ సంపూర్ణ అనుభవంలో చాలా కాలం ఉంటే ద్వితీయ మనసు విడిపోతుంది. నామజపం ప్లస్ రూపస్మరణ అనే రెండు విషయాలు ఒకేసారి చేయవలసిన అవసరం ఏమిటి అనే విషయం ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. రెండవ ధ్యాన పద్ధతి నామజపం ప్లస్ శ్వాస మీద ధ్యాస. ఇక్కడ కూడా ఒకేసారి చేయవలసిన రెండు విషయాలు ఉన్నాయి. ఓంకారాన్ని లేదా ఏదో ఒక నామాన్ని జపిస్తూనే శ్వాస మీద ధ్యాస ఉంచడం చేయాలి. ఇలా సాధ్యమైనంత ఎక్కువసేపు చేయాలి. అందువల్ల నామం శ్వాసలో కలిసిపోయి అనుకోకుండానే రెండూ ఒకేసారి జరుగుతూ ఉంటాయి. శ్వాస మీద ధ్యాస కూడా ఒక స్పర్శ అనుభవమే. ఇందులో ముందుగా హృదయం ఎక్కడ ఉంటుందో తెలుసుకోవడం తప్పనిసరి. ఇంతకుముందు వీడియోలలో అది వివరంగా చూపించాను. ఏబీసీ యొక్క ధ్యాసను డిలోని కోరికల మీద నుండి దారి మళ్లించి నామజపం చేస్తూనే రూపస్మరణ కానీ లేదా శ్వాస మీద ధ్యాస కానీ పెట్టాలి. ఏదో ఒక దాని మీద ధ్యాసను స్థిరంగా ఉంచే ప్రయత్నం చేయాలి, అంటే ధ్యానం చేయాలి. ఈ రెండు పద్ధతులు భగవద్గీతలో వర్ణించినవే. శరీరం మీద ఉండే 7 చక్రాలలో ఏ చక్రం మీద తీవ్రమైన ధ్యాస చాలా కాలం పెట్టినా ధ్యాన ఫలితం వస్తుంది. వాటి పేర్లు వరుసగా శరీర పై భాగం నుండి క్రింది వరకు ఏమిటంటే ఒకటి సహస్రార చక్రం, రెండోది ఆజ్ఞా చక్రం అంటే కళ్ళ మధ్య భాగం, మూడవది విశుద్ధ చక్రం అంటే గొంతు, 4 అనాహత చక్రం అంటే హృదయం, 5 మణిపుర చక్రం, 6 స్వాధిష్టాన చక్రం, 7 మూలాధార చక్రం. ఇవి ఎక్కడ ఉంటాయో తెలుసుకోవడానికి గూగుల్లో సెర్చ్ చేయండి. నేను మొదటగా సహస్రారం యొక్క స్పర్శ మీద ధ్యాస పెట్టి సాధన చేశాను. సహస్రారం అంటే తల మీద మధ్య భాగంలో ఉండే స్థలం. దానినే బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు. ఈ స్థలం చంటి పిల్లలకి చాలా మెత్తగా ఉంటుంది. ఇది భగవద్గీతలో చెప్పలేదు, కానీ ఇలా చేస్తూ ఉంటే కొంతకాలానికి ధ్యాస తీవ్రమవుతుంది. అలా చేయడానికి ఒంటరిగా ఉంటూ ఏదో ఒక ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ను బ్యాక్గ్రౌండ్లో ప్లే చేస్తూ, ఏదో ఒక వేలుతో సహస్రారం మీద స్పర్శను కలిగిస్తూ, కోరికలను ప్రాపంచిక సమాచారమును తిరస్కరిస్తూ ఆ స్పర్శ మీద ధ్యాస పెట్టి దానిని అనుభవిస్తూ ఉండడమే ఈ పద్ధతి. సహస్రారం అనేది 7 శక్తి కేంద్రాలలో అంటే 7 చక్రాలలో ఒకటి. అంటే అక్కడ ఏదో శక్తి ఉంటుందని కాదు, కానీ ప్రాపంచిక ఆత్మ అక్కడ ధ్యాస పెట్టినప్పుడు ద్వితీయ మనసును మర్చిపోయే లేదా వదిలిపెట్టే ధ్యాన అనుభవం కలుగుతుంది. ఇలా చాలా కాలం చేసి ధ్యాస తీవ్రత పెరిగిన తర్వాత ధ్యాసను సహస్రారం మీద కాకుండా ఇతర చక్రాల మీదకి ఒకటిగా మళ్ళిస్తూ పోవాలి. నేను హృదయస్థానాన్ని ఏదో ఒక వేలుతో స్పృశిస్తూ శ్వాసతో పాటుగా వెళ్తూ అక్కడ ధ్యాస పెట్టాను. ఈ పద్ధతులన్నీ ABC డిని వదిలిపెట్టే డైవర్షన్ పద్ధతులే. ఏ పద్ధతిలోనైనా ధ్యానంలో తప్పనిసరిగా కలిపి ధ్యాస పెట్టవలసిన విషయాలు రెండు ఉంటాయి. ఒక పద్ధతిలో మంత్రజపం లేదా నామజపంతో పాటుగా రూపం యొక్క స్మరణ ఉంటుంది. అలాగే ఇంకో పద్ధతిలో నామజపం మరియు శ్వాస మీద ధ్యాస ఉంటాయి. రెండూ ఉండడం ఎందుకు అంటే ప్రాపంచిక ఆత్మ యొక్క సంపూర్ణ ధ్యాసను ఇతర ప్రాపంచిక విషయాల మీదకు మళ్లించకుండా ధ్యానం అనుభవంతో ఎంగేజ్ చేయడం కొరకు. మనం ఒక పని చేస్తూ కూడా ఇంకో పక్క ఆలోచన చేయగలుగుతాం. కారు డ్రైవింగ్ చేస్తూ కూడా మాట్లాడుతూ ఉంటాం కదా. ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం ధ్యానం చేస్తున్నప్పుడు ఆత్మ యొక్క ధ్యాస ఇతర విషయాల వైపు మళ్ళకూడదు అని. మనసులోని ఆలోచనల వైపు కానీ బయట వైపు కానీ ధ్యాస మళ్లకుండా ఉండడానికి ఈ అవసరం ఉంటుంది. ఒకేసారి ధ్యానంలో జరిగే రెండింటి మీద ధ్యాస ఉంచితే అప్పుడు ఆ సంపూర్ణ ధ్యాన అనుభవంలో మనసులోని ఆలోచనల మీదకు బయట వాటి మీదకు ధ్యాస పోదు. వచ్చే వీడియోలో ఈ నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యానం గురించి మరియు నామజపం ప్లస్ శ్వాస మీద ధ్యానం గురించి మరియు సహస్రార స్పర్శ ధ్యానం గురించి మరికొన్ని విషయాలు వివరిస్తాను.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి
ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.